మహానంది మండలంలోనే చెంచులక్ష్మి గూడెంకు చెందిన గిరిజనులు సాగు చేస్తున్న పొలాలను పరిశీలించి గిరిజన గిరిజనుల సమస్యలు, సదుపాయాలను అడిగి తెలుసుకుంటున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి.
ఇంకా టాయిలెట్స్ ఏం లేవు.
కరెంటు ఇబ్బందిగా ఉంది మేడం మాకు. రాత్రి అయితే కరెంటే లేదు.
ఇక్కడ కరెంట్, ఈ ఇళ్ళలోకి కరెంట్ లేదా?
లేదు, రైతులు ఇచ్చినారు మేడం అది.
ఆ?
బయట నుంచి రైతులు మొగ్గు అతనులే తీసుకొని కరెంట్ వచ్చిందాకని
తోట వాళ్ళు
బయట చుట్టుపక్కల రైతులు
అంటే వాళ్ళ ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి వీళ్ళు తీసుకోవడం, కనెక్షన్ అట్లా తీసుకోవడం.
మాకు ఇచ్చారు.
మీది ఒరిజినల్గా ఎక్కడ ప్లేస్ మీది? మహానంది.
పొలం ఇచ్చినాక అక్కడి నుంచి
సో ఇక్కడికి వచ్చి ఏ సంవత్సరంలో ఇచ్చారు మీకు ఆ పొలాలు, ఆ పట్టాలు ఇచ్చి?
రెండు వేల
ఉమ్. ఇది చదువుకునే వయసున్న పిల్లలందరూ వెళ్తున్నారా చదువుకోవడానికి?
అందరూ కొంతమంది అక్కడనే ఉన్నారు.
వాళ్ళకు కూడా పనులకు తీసుకెళ్తున్నారా?
లేదు.
ఆ అమ్మాయి, అమ్మ మీరు, ఈ అమ్మాయి బ్లాక్ చూడీదార్,
దగ్గర రమ్మా, ఇట్రా.
ఆ? పెళ్ళయింది, ఒక కొడుకున్నారు.
కొడుకున్నాడు మేడం.
ఎంతమంది ఎక్కడికి వెళ్తున్నారు చదువుకోవడానికి? ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలు ఉన్నారా మీకు ఎవరికి? టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు
లేదు మేడం.
ఎనిమిది, తొమ్మిది, పది లేరు. ఉమ్, ఆరు, ఏడు చదువుతున్న పిల్లలు ఎవరున్నారు?
వాళ్ళ హాస్టల్లో
హాస్టల్లో ఉన్నారు అందరు.
అంతా సంస్థ
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు
వాళ్ళు కూడా అక్కడికే మేడం.
వాళ్ళు కూడా
హాస్టల్లోనే ఉన్నారు.
మొత్తం
ఓకే, పిల్లలందరినీ హాస్టల్లో చేర్పించారు.
అదొకటి వాళ్ళకి ఫీజు అడుగుతున్నారు మేడం.
ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు,
యాను దిగిపోయి యాను శాలరీ నుంచి
వస్తుంది. అండ్ మీరు పనులకు వెళ్తూ ఉన్నారు.
అవును.
అదొకటి మేడం, అక్కడ వాళ్ళు ఫీజు అని ఒక వెయ్యి రూపాయలు అడుగుతున్నారు. వాళ్ళ పిల్లలకి బుక్స్ బ్యాగ్స్ అని ఒక వెయ్యి రూపాయలు అడుగుతున్నారు.
ఎక్కడ, ఏ స్కూల్ అది?
పెద్దల మేడం, భూమి
సంస్థ.
బాలచంద్ర బాలచంద్ర సమత విద్యానికేతన్.
ఫస్ట్ అయితే అన్నీ ఫ్రీ అన్నారు మేడం.
ఇప్పుడు అడుగుతున్నారా?
ఇప్పుడైతే అమౌంట్ అడుగుతున్నారు.
ఎంతమంది వెళ్తున్నారు పిల్లలు ఇక్కడి నుంచి?
దాదాపు ముప్పై మంది దగ్గర ఉన్నారు మేడం.
ఒక నేను మాట్లాడతాను పిలిచి. ఉమ్.
అంటే ఫీజు వర్క్ చేస్తున్నారు కానీ
మధ్యాహ్నం భోజనం సంగతి ఏంటి పిల్లలకి?
వాళ్ళే.
వాళ్ళే పెడతారు. ఏంటి విషయం కనుక్కుందాం. వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చి ఆపారనేది తెలియాలి కదా. సరే, ఆ, ఆశా ఏఎన్ఎం వాళ్ళు వచ్చి చూస్తారా? మందులు అవి ఇస్తారా? ఆ?
ఇక్కడికే వచ్చి
ఏదైనా ఒంట్లో బాగాలేకపోతే ఎక్కడికి వెళ్తారు?
వస్తారు మేడం. ఇక్కడ అంబులెన్స్ అంబులెన్స్.
ఇక్కడికి వస్తారు. మెడికల్ వస్తుంది, మెడికల్ వస్తుంది.
ఎవరు?